హాయ్ హలో, ఈరోజు మన ఇంట్లో ఉన్న గోకర చెట్లను మీకు చూపించడం జరుగుతుంది. ఇవి నాటినప్పుడు మీకు ఏ విధంగా ఎలా ఉన్నాయని కూడా చూపించిన. ప్రస్తుతానికి వేసవి కాలంలో పెట్టుకున్న విత్తనాలు ఇవి. ఇవి మేము కోదాడ కోదాడ నుంచి తీసుకొచ్చిన ఈ సీడ్ ఇది. ఇది తెచ్చుకొని ఇంట్లో ప్రతి సంవత్సరం కూడా ఇలానే పెట్టుకుంటాం. ప్రస్తుతానికి మన మా ఇంట్లో ఉన్న గోకర చెట్టు మీకు చూపించడం జరుగుతుంది. చూడండి ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు. గోకర చెట్టు ప్రస్తుతానికి సమ్మర్లో పెట్టుకున్నప్పుడు వాటర్ ప్రాబ్లం తక్కువ ఎక్కువగా ఉంటుంది. ఆ ఉన్నా కానీ ఎక్కువగా వర్షాలు పడవు కాదు పడవు కాబట్టి ఇవి ఎక్కువగా ఎదగవు. కాబట్టి మా ఇంట్లో చూడొచ్చు, వాటర్ ఎక్కువగా ఉండటం వలనో లేకపోతే ఈ సీడ్ ప్రాబ్లము ప్రాబ్లం ఉన్నదో అనేది తెలీదు. ప్రస్తుతానికి మా మా ఇంట్లో ఉన్న చెట్టు కింద నుంచి కూడా ఇది తొమ్మిది అడుగుల పీటుతోని పెరగటం జరిగింది. కానీ ఇది ఈ చెట్టుకి ఒక కాయ కూడా కనిపించట్లేదు. ఇవి వేసిన కాంచి కూడా కనీసం ఒక ఒక వన్ టైం కూడా కాయ తెంపలేదు. ఓన్లీ ఎక్కడ జస్ట్ ఓన్లీ కొద్ది కొద్దిగా కాయలు ఎక్కడ సింగిల్ సింగిల్ చూడొచ్చు. ఇవి పూత కూడా లేదు, జస్ట్ ఓన్లీ సింగిల్తో కాయలు కాయటం జరిగింది. ఇది ప్రస్తుతానికి మనం చూడొచ్చు. ఇక్కడ కింద నుంచి కూడా మన కింద నుంచి పై వరకు చూసినా కానీ ఈ చెట్టు అనేది కాయలేదు. ఇలాంటి సీడ్స్ మనం ఇప్పుడు మేము ప్రస్తుతానికి మన మా ఇంట్లో పెట్టుకున్నాం కాబట్టి సరిపోయింది. ఇవి తోటలలో ఇక్కడ ఎక్కువగా ఇవి ఇవి ఓన్లీ రైతు వారికి ఉపయోగించుకుంటే మాత్రం ఇవి ఇలాంటి సీడ్ తెచ్చుకొని రైతులు ఆగం కావద్దు. ప్రస్తుతానికి మా ఇంట్లో ఉన్న నేనైతే ఇంత ఎదగటం అనేది ఫస్ట్ టైం నేను చూస్తున్నా. ఒకప్పుడు తెచ్చుకున్న చెట్లు తెచ్చుకున్న చెట్లు ఇంత ఘనంగా పెరగలేలే కానీ కొద్దిగా ఓన్లీ ఫోర్ ఫీట్స్ నాలుగు అడుగుల వరకు పెరగటం ఆ విధంగా జరిగింది. కానీ ప్రస్తుతానికైతే ఇది తొమ్మిది ఫీట్ల వరకు ఇదైతే నాకు తొమ్మిది ఫీట్ల వరకు పెరగటం జరిగింది. ఇది ఇంతగా ఎదిగితే మాత్రం చెట్టు అనేది కాయడానికి తక్కువగా ఉంటుంది. చూడొచ్చు మనకి చెట్టు అనేది కాండం కూడా ఎక్కువగా గట్టిగా ఉంది. కాండము ఓన్లీ గోకర చెట్టుకి కాండం అనేది చాలా చాలా సున్నితంగా తుని తుంపితే పట్టుకుంటే విరిగే విధంగా కాండం ఉంటుంది కా ఉంటుంది. కానీ ఈ కాండం అనేది చాలా బలిష్టంగా ఉంది, చాలా గట్టిగా ఉంది. కొన్ని చెట్లు చూడొచ్చు. ఇవి కొన్ని ఇప్పుడు ఇలా రకాలు గోకర చెట్లలో కొన్ని రెండు రకాలు ఉన్నాయి. ఇవి గోర చెట్లలో చూడొచ్చు. ఈ పొట్టిగా పొట్టిగా ఉంటాయి చూడొచ్చు. ఇవి ఈ పొట్టిగా ఉన్న గింత గింత ఇవి ఈ విధంగానే ఉంటాయి. దీని టేస్ట్ అనేది చాలా ఉండవు, అంతగానంగా టేస్ట్ ఉండవు. ఇందులో ఇంకొక రకం వచ్చేసి మనకి గోరుచిక్కుల్లో రెండు రకాలలో చూపిస్తూ ఉంటా. ఇవి గోరుచిక్కులలో ఇవి బారుగా ఉంటాయి, మనం చూడొచ్చు. ఇవి ఇవి బారుగా ఉంటాయి. ఇవి ఈ బారుగా ఉండి ఇవి ఇవి టేస్టీగా ఉంటాయి. ఈ లావు లావు ఉండటం వల్ల మనకి టేస్ట్ ఉండకపోవచ్చు. లేతలు అయితే తెచ్చుకొని ఇవి మనం కూర వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. కానీ ప్రస్తుతానికి అయితే ఈ యాసలో వేసుకున్నందుకు మాకు చాలా మేము గో రేట్లు కూరగాయల రేట్లు ఎక్కువగా పెరిగిందని మేము పెరిగిందని ఇవి కూరగాయ మొక్కలు గింజలు పెట్టుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే మనం చూడొచ్చు, ఇవి ఈసారి కాయలేదు. మంచిగా విత్తనాలు సరిగా చూసుకొని తెచ్చుకోవడం జరుగుతుంది ఈసారి. Okay, thank you. నా వీడియో అయితే లాస్ట్ వరకు చూసి నా వీడియోకి లైక్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. Please subscribe.